హలో ఫ్రెండ్స్, నేను Mee Kaikaram Kurrodu. Thumbnail అయితే చూసే ఉంటారు, ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది ఈ రోజు వీడియో గురించి అయితే. ఈ టూర్ విషయాలు అలాగే నా లైఫ్లో నేను ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ చెప్పే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏదైనా ఒక టెంపుల్కి వెళ్తే కోరుకున్న కోరికలు తీరుతాయి అని వింటాం కదా, కానీ పరిస్థితి మొత్తం మారిపోయి మన టైంని మారుస్తుందన్న విషయం తెలుసా మీకు? చేసిన కర్మలను మార్చేవాడే ఆ పరమశివుడు. ఆయన స్వయంభుగా వెలిసిన చోటే ఈ ఉజ్జయిని. ఈ టెంపుల్ గురించి తెలుసుకునే ముందు అసలు నాకు ఎందుకు వెళ్ళాలనిపించింది, ఏ పరిస్థితిలో వెళ్ళాలని వచ్చింది, అసలు వెళ్ళాలి అనుకోగానే అయ్యిందా లేదా అనేది ముందుగా చెప్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. నేను ఒక 1 ఇయర్ నుంచి కూడా నా ఫీల్డ్లో చాలా అంటే చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నా. ఏ పని చేసినా కూడా ముందుకెళ్ళేది కాదు. మన కారుతో ఏదో ఒక ప్రాబ్లం అండ్ ఫైనాన్షియల్ కూడా అయితే ఇంకా చెప్పనక్కర్లేదు అనుకో, మన కారుకి ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉండేది. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. మన కార్ని రెగ్యులర్గా చూసే మెకానిక్ కూడా నా పరిస్థితికి బాధపడేవాడు. అంత దారుణంగా ఉండేది నాది. నరగోలకి నల్లరాళ్ళు పగులుతుంది అని ఊరికే అనలేదండి. అప్పటి వరకు కూడా 2 కార్లు మన చేతిలో ఉండేవి. అలాంటిది ఒక్కసారిగా అన్నీ దెబ్బలే. ఒకడికి పెట్టే చేయమంది కానీ ఒక్కసారిగా మనం పెట్టినోళ్ళు కూడా అడిగినప్పుడు లేదు అనే పరిస్థితి. నేను ఎంత మొండిగా ఉండేవాడిని అంటే కారు బాగు చేయించడం, అది మళ్ళీ రిపేర్ రావడం. అసలు అందరూ అయితే ఎందుకురా కారు నీకు కలిసి రాదురా వదిలేరా అన్నారు. బట్ నాకు మాత్రం అలా నచ్చేది కాదు. కష్టం వచ్చింది అని వదిలేసే రకమైతే కాదు నేను. ఒక్కోసారి అయితే లక్షల రూపాయలు ఖర్చు అయ్యి ఎవరినైనా అడిగినా కూడా అసలు త్వరగా దొరికేవి కాదు. కొంతమంది అయితే ఇవ్వకపోగా వీడియోస్ చేసుకుంటున్నావుగా, బానే బానే ఉన్నావు కదా నీకేంటని ఎటకారంగా మాట్లాడేవాళ్ళు. కష్టంలో ఉన్నప్పుడే బాధ పెట్టే వాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారంట కదా. <laughs> ఏమి అనలేక వచ్చేసేవాడిని. అయ్యప్ప మీద నమ్మకంతో మనీ గురించి ఆలోచించకండి అమ్మా అలా కూడా వేసుకున్నా. దీక్షలో ఉన్నప్పుడు బండి ఇంకా ఇబ్బంది పెట్టేసింది. మా స్వాముల సహాయంతో ఏదో రోజులు గడిచేవి. ఎంత చేసినా వదలట్లేదని దేవుడు గట్టిగా దెబ్బ కొట్టాలనుకున్నాడేమో, ఈసారి దారిలో వస్తుంటే ఫైర్ యాక్సిడెంట్ అయిపోయింది. మాల్లో ఉన్నాను కాబట్టి ఆ అయ్యప్ప దయ వల్ల కారులో ఉన్న ప్యాసింజర్కి ఏమీ అవ్వలేదు. వాళ్ళని సేఫ్గా బయటికి లాగేశా. నాకు మాత్రం చిన్నగా దెబ్బలు తగిలి కారు ఫ్రంట్ సైడ్ సగం కాలిపోయింది. ఆ రోజు కారు మొత్తం కాల్చేద్దాం అన్నంత కోపం వచ్చింది. కానీ ఎందుకో ఆగాను. ఇన్సూరెన్స్ కోసం నా కాళ్ళకున్న చెప్పులు అరిగినాయి కానీ ఆ మనీ అయితే రాలేదు. ఒకవేళ ఇన్సూరెన్స్ వచ్చినా ఆ మనీ దేనికి సరిపోవు. కారు బాగు చేయించినా పనికిరాదు. అందుకే కారుని డిస్పోజ్ చేసేసి ఇచ్చేశాను. ఇదంతా జరగకముందు జూన్ నెల 2024లో అనుకుంటా, ఒకసారి ఎవరో నా ఫ్రెండ్ వచ్చి ఈ ఉజ్జయిని టెంపుల్ విశిష్టత గురించి చెప్పారు. విన్నాను. అప్పుడు అనుకున్నా మనసులో వెళ్తే బాగుండేదేమో అని. బట్ మనీ లేవు. ఇయర్ ఏప్రిల్లో ఒక్కసారి మా ఇంట్లో వాళ్ళకి కలలో నేను ఉజ్జయిని వెళ్ళినట్టు కల వచ్చిందంట. తర్వాత నాకు ఎందుకో సడన్గా వెళ్ళాలి అనిపించింది. సోమవారం పూజకి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ శనివారం స్టార్ట్ అవ్వాలి.
అక్కడికి వెళ్ళడానికి ట్రైన్లు 1 మంత్ ముందుగానే బుక్ చేసుకోవాలి. ఇంకా దొరకవు, నెక్స్ట్ మంత్ వెళ్దామని వదిలేసా. బట్ ఎందుకో టికెట్ బుకింగ్ యాప్ ఆన్ చేసి చూస్తే స్పెషల్లో తత్కాల్లో ఒక టికెటే అవైలబుల్గా ఉంది. అంతే, వెంటనే చేసేసా. మొత్తానికి కైకరం నుంచి ఫ్రైడే నైట్కి 9కి స్టార్ట్ అయ్యా. విజయవాడ స్టేషన్కి వెళ్ళి అక్కడే కూర్చున్నా. మనకి స్పెషల్ ట్రైన్లు డైలీ ఉండవండు, వీక్లీ మాత్రమే ఉంటాయి. శనివారం తెల్లవారుజామున 5:30కి ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా నా జర్నీ స్టార్ట్ చేశా. ఇంకా ట్రైన్ ఎక్కగానే నైట్ నిద్రలేదు కాబట్టి ఫుల్గా పడుకొని మధ్యాహ్నం లేచా. వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ట్రైన్లో ఫుడ్ కోసం జొమాటో యాప్ని అయితే యూజ్ చేసేసా. దాని గురించి ఒక షార్ట్ వీడియో కూడా పెట్టా, కావాలనుకుంటే చూడండి. మండే 3కి అయితే ఉజ్జయినిలో దిగిపోయా. అక్కడ నుంచి టెంపుల్కి డైరెక్ట్ ఆటోస్ ఉంటాయి. నేను వెళ్ళింది ఎలాగో సోమవారం మార్నింగే కాబట్టి రూమ్ అవసరం అయితే రాలేదు. డైరెక్ట్గా టెంపుల్ దగ్గర షిప్రా నది, రామ్ఘాట్ అంటారండి, ఇక్కడే స్నానం చేసి ఈ బట్టలు అయితే ఇక్కడే టెంపుల్ దగ్గరలోనే అమ్ముతున్నారు, బాగున్నాయి కదా అని చెప్పి తీసుకున్నా. వెంటనే దర్శనం అయితే చేసేసుకున్నాను. తెల్లవారుజామున కాబట్టి ఫ్రీ దర్శనం నుంచే నేను దర్శనం చేసుకున్నాను. అక్కడ వెళ్ళాక ఇంట్లో వాళ్ళకి చూపిద్దామని ఇంకోసారి వెళ్ళి ఇంకా దగ్గరగా ఉన్న లైన్లో దర్శనం చేసుకొని వచ్చా. అలా ఇక్కడ భస్మహారతి గురించి అయితే అందరికీ తెలిసిందే. అప్పుడే కాల్చిన శవం యొక్క భస్మంతో శివుడికి అభిషేకించేవారు. తర్వాత ఆవు పిడకలతో చేస్తున్నారు. ఇదైతే మనం బయట నుంచి కూడా లైవ్లో చూడొచ్చు. తర్వాత దగ్గరలో ఉన్న కాలభైరవ టెంపుల్కి ఇంకా అమ్మవారి శక్తిపీఠమైన కాళీమాత టెంపుల్ దర్శనం అయితే చేసుకొని మధ్యాహ్నానికి అన్నీ కంప్లీట్ అయిపోయాయి. అక్కడ మాత్రం ఫుడ్ అసలు మనం తినే ఫుడ్ లాగా ఉండదు, అంతా చపాతీ రోటీనే ఉంటాయి. అప్పటికే ఫుల్ ఎండ అవ్వడం వల్ల ఇంకా ఏదో ఒకటి దగ్గరలో ఉన్న చిన్న డాబా లాంటి దానికి వెళ్ళి తినేసా. ఇంకా రిటర్న్ వచ్చేద్దామని చూస్తే సేమ్ నైట్కి స్పెషల్ తత్కాల్లో 3 టికెట్లు అవైలబుల్గా ఉన్నాయి. వెంటనే చేసేసా. అది మిస్ అయితే వారం వరకు ఉండదు. అప్పుడు స్టేషన్లో కూర్చుందామని డైరెక్ట్ స్టేషన్కి అయితే వచ్చేసా. ఈవినింగ్ 7కి ట్రైన్. ఈ లోపు అక్కడ స్టేషన్ క్వార్టర్స్లో రూమ్స్ అవైలబుల్గా ఉంటాయని తెలిసి 200కి అయితే ట్రైన్ వచ్చేలోపు తీసుకున్నా. ఫ్యాన్ ఇంకా బెడ్ ఇచ్చేసి డార్మిటరీ లాగా అయితే ఉంది. రెస్ట్ తీసుకుని రిటర్న్ అయితే వచ్చేసా. ఇక్కడికి వచ్చేసాక ఒక వారం రోజుల నుంచి కారు కోసం నాతో పాటు మా ఫ్రెండ్స్ని కూడా కొంతమందిని తీసుకెళ్ళి వెతకడం స్టార్ట్ చేశా. మనం ప్రజెంట్ ఉన్న కార్ అయితే లాస్ట్లో దొరికింది. బట్ మనీ దగ్గర చాలా ఇబ్బంది అయితే వచ్చేసింది. ఏదో రకంగా మొత్తం మీద తీసుకొచ్చేసి మొత్తం మారిపోయిందని అయితే చెప్పలేను, కానీ చాలా వరకు అయితే ఇప్పుడు బెటరు. మనం ఏదైతే నమ్ముతామో అదే నిజం. అసలు ఇదంతా ఆలోచిస్తే ఓ కల్లాగా అనిపిస్తుంది. నేను కష్టాల్లో ఉన్నప్పుడు నా ఫ్రెండ్స్ నా దగ్గర ఉజ్జయిని గురించి చెప్పడం, నేను మనసులో వెళ్ళాలి అనుకోవడం, కళ్ళలో కనిపించడం, అనుకున్నదే తడవుగా వెళ్ళి రావడం. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా, ఆయన ఆజ్ఞాపించాడు, మనం వెళ్ళొచ్చాం అంతే. మీరు ఇలాగే చేయండి అని చెప్పను, కానీ ఎవరికైనా నమ్మకం ఉంటే వెళ్ళరండి. అంతేకాదండు, మీ లైఫ్లో ఇలా ఏమైనా ఇన్సిడెంట్ ఉంటే మాకు కూడా చెప్పండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేయండి మరి.